వామ్మో వామ్మో, ఏం పేలుడు ఏం పేలుడు, చూస్తుంటేనే గుండెలు జల్లుమంటునేలే. అరే గీ దునియాల గిట్లాంటి అగ్నిపర్వతాన్నే నేనెన్నడు చూడలేదుల్లా.
ఇప్పటికే గగనతలంపై ఉన్న విమానాలకు అలర్ట్ చేసిండ్రు. ఇంజిన్లో అసాధారణ పరిణామాలు లేదా క్యాబిన్లో వింత వాసన వస్తే వెంటనే ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ను సంప్రదించాలని హెచ్చరికలైతే జారీ చేసిండ్రు. ఈ అగ్నిపర్వతాలు వేలినప్పుడు ఏర్పడే బూడిదకు సంబంధించిన విధానాలకు ఆపరేషన్స్ మాన్యువల్స్లో పొందుపరచాలని కూడా విమానయాన సంస్థలకు ఆదేశాలైతే జారీ అయినాయి. కొచ్చి దుబాయ్, ఇండిగో, కొచ్చి జెడ్డా ఆకాశ విమాన సర్వీసులైతే రద్దయినాయి. మళ్ళా ఆమ్స్టర్డామ్ ఢిల్లీ విమాన సర్వీసును రద్దు చేసినట్లయితే కేఎల్ఎం రాయల్ డచ్ ఎయిర్లైన్స్ అయితే వెల్లడించింది. ఏ గీ పరిస్థితులను ఎప్పటికప్పుడు నిశితంగా గమనిస్తున్నట్లు ఎయిర్ ఇండియా, స్పైస్ జెట్ అయితే వెల్లడించినాయి. విస్ఫోటనం వేల మీటర్ల ఎత్తుకు చేరుకోవడంతో విమానాల రాకపోకలపై అయితే ప్రభావం పడింది. ఏ కేరళలోని కన్నూరు నుంచి అబుదాబికి బయలుదేరిన విమానాన్ని మార్గ మధ్యలో అహ్మదాబాద్కు మళ్లించిండ్రు. హెలిక్ గుబ్బి విస్ఫోటనం కారణంగా అయితే ఆ ప్రాంతం మీదుగా వెళ్లాల్సిన విమాన సర్వీసులపై కూడా ప్రభావం పడుతుందనైతే భావిస్తుండ్రు.